అమెరికాలోని కవాయి అనే ద్వీపంలో ఎంతో విద్యావంతులైన ఆధునిక ఆలోచనలతో కూడిన హిందూ సన్యాసులు నివసిస్తున్నారు. వాళ్ళు చాలా కాలంగా అక్కడ ఒక రహస్యమైన శివలింగాన్ని కాపాడుతున్నారు. ఇది అమెరికాలో ఈ విధంగా ఉన్నది ఏకైక ద్వీపం. అక్కడ 108 రుద్రాక్ష చెట్లున్నాయి. ఈ సన్యాసులు స్వయంగా హిందూయిజం టుడే అనే పత్రికను ప్రారంభించారు. అమెరికా పార్లమెంట్లోకి వాళ్ళని గౌరవంతో ఆహ్వానిస్తారు. అక్కడ వారు గర్వంగా సనాతన ధర్మానికి ప్రాతినిధ్యం వహిస్తారు. పార్లమెంటు ప్రారంభ ప్రార్థనల్లో కవాయి ద్వీపం నుంచి వచ్చిన సనాతన స్వామి అనే హిందూ మఠాధిపతి ప్రార్థన చేస్తారు. అమెరికన్ ప్రజలు నాయకత్వం కోసం చూస్తున్న సమయంలో ఆ సభకు ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం లభించాలని కోరుతూ ప్రార్థన జరుగుతుంది. ఈ వీడియోలో మనం అమెరికాలో ఉండే ఈ పవిత్ర హిందూ సన్యాసుల గురించి తెలుసుకుందాం. వాళ్ళెందుకు ఈ శివలింగాన్ని కాపాడుతున్నారు? ఈ 5000 ఏళ్ల పురాతన శివలింగం వాళ్ళకి ఈ ద్వీపంలో ఎలా దొరికింది? అమెరికన్లుగా పుట్టిన హిందూ సన్యాసుల్లా జీవితాన్ని ఎందుకు స్వీకరించారు? ఇవన్నీ మనం తెలుసుకోబోతున్నాం. ఈ సన్యాసులు ఈ ద్వీపానికి ఎలా వచ్చారు? అలాగే ఈ ద్వీపంలో 108 రుద్రాక్ష చెట్లు ఎలా ఉన్నాయన్నది చాలా ఆసక్తికరమైన విషయం. మీరు మీ విలువైన సమయాన్ని తీసుకుని ఈ వీడియోని చివరి వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు చూద్దాం ఈ ట్రోపికల్ అడవులు, పొదల మధ్య ఉన్న కప్పిన కొండలు, సముద్రపు అంచులకి చెందుతున్న జలపాతాలు, ఇవన్నీ కలిపిన ఈ ప్రశాంతమైన ద్వీపమే కవాయి ద్వీపం. ఇది కవాయి హిందూ మఠానికి నిలయంగా ఉంది. ఇది ఒక అంతర్జాతీయ స్థాయి ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ఇక్కడ గంభీరమైన ఆధ్యాత్మిక సాధనలు జరుపుతారు. వాటి వల్ల మనలోనే దైవికతను అనుభవించవచ్చు. ఇక్కడ గురు పరంపర శ్రీలంక మరియు దక్షిణ భారతీయ శైవ సంప్రదాయాల నుంచి వచ్చింది. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమెరికాలో ఈ హిందూ ద్వీపం ఎక్కడుంది? ఇది హవాయి రాష్ట్రంలోని కవాయి అనే ద్వీపం. ఇది పూర్తిగా దట్టంగా ఉన్న అడవుల మధ్యలో ఉంది. ప్రస్తుతం ఇక్కడ అమెరికన్ హిందూ సన్యాసులు నివసిస్తున్నారు. సుమారు 35 సంవత్సరాల క్రితం ఈ ద్వీపంలో ఎవరూ ఉండేవారు కాదు. ఇది పూర్తిగా ఖాళీగా ఉన్న అడవితో నిండిన ద్వీపం మాత్రమే. ఈ కవాయి ద్వీపంలో అమెరికన్ సన్యాసులతో పాటు ప్రపంచంలోని ఇతర దేశాల నుంచి వచ్చిన వందల మంది హిందూ సన్యాసులు కూడా నివసిస్తున్నారు. వీళ్ళు తమ మతాల్ని విడిచిపెట్టి ఇక్కడికొచ్చి ఒక హిందూ సన్యాసిగా జీవనం ప్రారంభించారు. ఇక్కడ సన్యాసులందరికీ ఒకే విధమైన జీవనశైలి ఉంటుంది. దానికి నాయకత్వం వహించే గురుదేవులు శివసుబ్రహ్మణ్య స్వామి మార్గంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎక్కువ మంది అమెరికన్ సన్యాసులే కనిపిస్తారు. వీళ్ళు భారతదేశానికి చెందిన ఒక ప్రాచీన హిందూ సంప్రదాయమైన కైలాస్ పరంపరలోని నందినాథ సంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు. ఈ సంప్రదాయం గురించి మేము ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు నేను మీకు చెబుతున్న విషయం విన్నా మీరు ఆశ్చర్యపోతారు. ఈ సన్యాసులందరూ ఈ ద్వీపంలోని మంత్రులు అని చెప్పాలి. వారిక్కడ కేవలం సన్యాసులుగా మాత్రమే కాదు, ఒక క్రమశిక్షణతో కూడిన హిందూ మంత్రత్వ వ్యవస్థను అనుసరిస్తూ జీవిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతో, కట్టుబాటుతో జీవిస్తూ హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చూపిస్తున్నారు.
ఈ సన్యాసులు తయారు చేసిన ఇంటర్నేషనల్ హిందూ రిలిజన్ మిషన్ అనే సంస్థకి ఈ కవాయి ద్వీపం ప్రధాన కేంద్రం వంటిది. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. వీళ్ళెవరో కాదు, మన సనాతన ధర్మాన్ని ఆధునిక రీతిలో ఖచ్చితమైన నియమాలు, నిబంధనలతో ప్రాచుర్యం కలిగించేందుకు ఈ మిషన్ని ఏర్పరిచారు. ఇదే ఉద్దేశంతో వీళ్లు ఒక కఠినమైన హిందూ మంత్రిత్వ వ్యవస్థను రూపొందించారు. అందులో ప్రతి సన్యాసికి ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ బాధ్యత ఉంది. ఎవరి బాధ్యత ఏదో స్పష్టంగా నిర్ణయించి ఆ ప్రకారమే వ్యవస్థ నడుస్తోంది. ఈ సన్యాసులకు నిద్రపోవడానికి, నిద్ర లేవడానికి ఒక ఖచ్చితమైన టైం టేబుల్ ఉంటుంది. ప్రతి విషయం ఒక నియమంతో నడుస్తూ ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, ఒక అందమైన క్రమశిక్షణతో కూడిన జీవన విధానం కూడా. ఇది చూసేవారిలో హిందూ ధర్మం పట్ల మరింత గౌరవం, ఆకర్షణ కలుగుతుంది. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ అమెరికన్ సన్యాసులు ఎందుకింత సమర్పణతో ఇక్కడ జీవిస్తున్నారు? ఇది ఎప్పటినుంచి జరుగుతోంది? నిజంగా ఇది ఓ ఆశ్చర్యకరమైన విషయం. వీళ్ళిలా జీవించడం ప్రారంభించిన ప్రధాన కారణం ఒక అరుదైన రహస్యమైన శివలింగాన్ని రక్షించటం. ఆ శివలింగానికి పేరు స్ఫటికలింగం. దీన్ని సపట్ శివలింగం లేదా క్రిస్టల్ లింగం అని కూడా పిలుస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన క్రిస్టల్ పదార్థంతో తయారైంది. అతి అరుదుగా కనిపించే ఈ లింగం గురించి ప్రాచీన యజుర్వేద గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడింది. ఇటువంటి పవిత్రమైన వేల సంవత్సరాల చరిత్ర కలిగిన శివలింగాన్ని రక్షించేందుకు వీరు ఈ అమెరికన్ ద్వీపంలో ఉంటూ హిందూ సంప్రదాయాల్ని పాటిస్తూ జీవిస్తున్నారు. ఈ శివలింగం కేవలం శిల్పం కాదు, ఇది వారి ఆధ్యాత్మిక సాధనకు, ధ్యానానికి మరియు విశ్వసనీయతకు కేంద్ర బిందువుగా నిలుస్తోంది. యజుర్వేదంలో భగవాన్ శివుణ్ణి జ్యోతి స్ఫటికలింగంగా వివరించారు. దీని అర్థం శివుడు కేవలం జ్యోతిలింగంగానే కాక ఒక శక్తిమంతమైన స్ఫటిక రూపంలోనూ ఉన్నాడనే భావన. పురాణాల్లో కూడా ఈ స్ఫటికలింగాన్ని ఒక దివ్యమైన రత్నంగా పేర్కొన్నారు. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు దేవీ శక్తి రూపంగా పరిగణించబడుతుంది. ఈ కవాయి ద్వీపంలో శివుడు ఇలాంటి అరుదైన క్రిస్టల్ లింగ రూపంలో ఉన్నారు. ఇది 6 ముఖాలతో కూడిన 700 పౌండ్ల బరువున్న శివలింగం. ఇది కేవలం ఒక రాతి ప్రతిమ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా, చాలా అరుదైన లింగంగా పూజించబడుతుంది. అయితే ఇప్పటికీ అందరికీ వచ్చే సందేహం ఏంటంటే, ఇంత అరుదైన శివలింగం అమెరికాలోని ఈ ద్వీపానికి ఎలా వచ్చింది? దీనికి సమాధానం తెలుసుకోవాలంటే ఈ ద్వీపంలోని హిందూ మఠం స్థాపకులైన శివాయ సుబ్రహ్మణ్యం స్వామిని కలవాలి. ఆయన అసలు పేరు రాబర్ట్ హెన్సన్, అమెరికన్. కానీ ఆయన భగవాన్ శివుడి భక్తిలో పూర్తిగా లీనమై తన జీవితం మొత్తం హిందూ ధర్మానికి అంకితం చేయడం ద్వారా తన పేరు మార్చుకుని శివాయ సుబ్రహ్మణ్యం స్వామిగా మారిపోయారు. ఆయన నాయకత్వంలోనే ఈ మఠం నిర్మించబడింది. అలాగే ఈ శివలింగం రక్షణ కూడా జరుగుతోంది. శివాయ సుబ్రహ్మణ్యం స్వామివారే ఈ కవాయి ద్వీపంలో నందినాథ సంప్రదాయాన్ని ప్రారంభించారు. కొంతమంది అమెరికన్ సన్యాసులతో కలిసి వీళ్లు ఆ సంప్రదాయానికి చెందిన సంకేతంగా ఒక సంగోలు కూడా ఉంచారు. ఇది ఆధ్యాత్మిక అధికారాన్ని సూచించే చిహ్నంగా ఉంటుంది. తర్వాత ఆయన ఈ ద్వీపంలో 108 రుద్రాక్ష చెట్లు నాటారు. కాలక్రమంలో ఈ చెట్లు పెద్ద పెద్ద వృక్షాలుగా మారాయి. ఇప్పుడు ఈ అడవిలో అడుగడుగునా రుద్రాక్ష కనిపిస్తోంది. అక్కడి వాతావరణం, ప్రశాంతత, చెట్ల ఎత్తు చూస్తే ఇది ఒక దివ్య స్థలం అనిపిస్తుంది.
అక్కడ నడుస్తూ నేలపై పడిపోయిన రుద్రాక్షలు కనిపిస్తే మన చేతుల్లో వాటిని తాకినప్పుడు ఒక మిస్టికల్ అనుభూతి కలుగుతుంది. ఈ స్థలం, ఈ అంకిత భావం చూసిన ప్రతి ఒక్కరికి అది కేవలం ఒక మఠం కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రపంచం లాంటి అనుభూతినిస్తుంది. అసలేం జరిగిందంటే, ఒక రాత్రి శివాయ సుబ్రహ్మణ్యం స్వామివారికి ఒక అపూర్వమైన కల వచ్చింది. ఆ కలలో వారికి ఆ అరుదైన శివలింగం దర్శనమిచ్చింది. ఆ తర్వాత 1987లో ఆయన భారత్కు వెళ్లి ఆ శివలింగాన్ని శోధించి కనుగొన్నారు. ఆ శివలింగమే స్ఫటికలింగం. దీన్ని అనంతమైన భక్తితో ఈ ద్వీపానికి తీసుకొచ్చి సనాతన ధర్మంలోని ప్రాచీన సంప్రదాయాల ప్రకారం ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఈ మహాసన్యాసి శివాయ సుబ్రహ్మణ్యం స్వామి ఈ లోకంలో లేరు. కానీ ఆయన శిష్యులు ఇంకా అమెరికన్ సన్యాసులే ఈ పవిత్ర శివలింగాన్ని అదే భక్తితో పూజిస్తూ పూర్తిగా రక్షిస్తున్నారు. ఈ శివలింగ రక్షణ కోసం వీళ్ళు ప్రత్యేకంగా ఒక హిందూ మినిస్ట్రీ ఏర్పాటు చేశారు. దీని ద్వారా వారంతా ఒక నియమితమైన జీవనశైలిని అనుసరిస్తూ ఈ మఠాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఈ ద్వీపాన్ని గైడ్ చేస్తున్నవారు శివాయ సుబ్రహ్మణ్యం స్వామి యొక్క ప్రధాన శిష్యుడు బోధినాథ స్వామి. ఇప్పుడు ఆయనే అక్కడి ప్రధాన గురువు. ఆయన చేతిలో ఉండే పెద్ద సంగోల్ అక్కడ ఉన్న శివభక్తి, ఆధ్యాత్మిక అధికారం మరియు ఆ సన్యాసుల క్రమశిక్షణను ప్రతిబింబిస్తుంది. మీరెప్పుడైనా అమెరికాలోని హవాయి స్టేట్కి వెళ్లే అవకాశం వచ్చినప్పుడు ఈ 350 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న హిందూ మఠాన్ని తప్పక సందర్శించండి. అక్కడ మీరు సనాతన ధర్మం యొక్క అద్భుతమైన వారసత్వాన్ని, అంకిత భావంతో జీవిస్తున్న మహాసన్యాసుల్ని స్వయంగా చూడగలుగుతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా తదుపరి వీడియో మరింత ఆసక్తికరంగా ఉండబోతోంది. కాబట్టి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. తద్వారా మా కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో పబ్లిష్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరియు మీరు ఏ వీడియోని కూడా మిస్ కాకుండా ఉంటారు. ధన్యవాదాలు.